రామ్ అంటే ఎనర్జీ, ఎనర్జిటీ అంటే రామ్ అన్నంతగా హుషారుగా తెరపై కనిపిస్తూ ఉంటారు. అందుకే యంగ్ అండ్ ఎనర్జెటిక్ స్టార్ అని రామ్ని అభిమానులు పిలుస్తూ ఉంటారు. అతన్ని చూడగానే అమ్మాయిలు ఫ్లాట్ అయిపోతారు. అతని ఎనర్జీ, డాన్స్ కి, ఫైట్స్ కి అబ్బాయిలు ఫాలోయింగ్ బీభత్సం. లవర్ బాయ్ గా చాక్లెట్ బాయ్ ఇమేజ్ తో పాటు మాస్ హీరోగా మ్యాలీ లుక్ కూడా రామగారి సొంతం. ఏదైనా ఒకటి సాధించాలి అనుకుంటే సాధించే వరకు వదిలిపెట్టకపోవడం రామకు ఉన్న బలమైన సంకల్పం. అలాంటి మోస్ట్ హ్యాండ్సమ్ హీరో, ఎనర్జెటిక్ ఉస్తాద్ rampothineni గారి జీవితంలో ఎవరికీ తెలియని అత్యంత ఆసక్తికర విషయాలతో పాటు ఆయన బావ తెలుగు స్టార్ హీరో ఎవరు, మీకు తెలియని ఎన్నో నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ heroram ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. heroram మే పదిహేను పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో మురళీమోహన్ గారు పద్మశ్రీ గార్ల దంపతులకు జన్మించారు. రామ్ గారి తండ్రి స్టాక్ మార్కెట్లో మంచి ఇన్వెస్టర్ గా, ట్రేడర్ గా బాగా సంపాదించారు. తల్లి పద్మశ్రీ గారు సాధారణ గృహిణి. రామ్ గారికి అక్క మధుస్మిత, అన్నయ్య కృష్ణ చైతన్య ఉన్నారు. రామ్ గారి అన్నయ్య పైలట్ గా పనిచేశారు. ప్రస్తుతం ఆయన సినిమాల నిర్మాణ రంగంలో ఉన్నారు. rampothineni అక్క మధుస్మితను శర్వానంద్ బ్రదర్ కళ్యాణ్ గారు వివాహం చేసుకున్నారు. దీంతో వీరిద్దరూ బావ బామర్దులుగా మారిపోయారు. అంటే heroram బావ కూడా మన తెలుగు స్టార్ హీరో శర్వానంద్ అన్నమాట. రామ్ పెద్దనాన్న స్రవంతి రవికిషోర్ గారు తెలుగు ఇండస్ట్రీలో పెద్ద నిర్మాతల్లో ఒకరు. ఆయన శ్రీ స్రవంతి మూవీస్ బ్యానర్ పై లేడీస్ టైలర్, బలరామకృష్ణులు, ఎగిరే పావురమా, నువ్వు నాకు నచ్చావు, నువ్వే నువ్వే, రెడీ, నేను శైలజ లాంటి ఎన్నో విజయవంతమైన చిత్రాలను నిర్మించారు. రామ్ గారి స్కూలింగ్ ఎల్కేజీ వరకు విజయవాడలో ఉన్న సిద్ధార్థ పబ్లిక్ స్కూల్లో జరిగింది. ఆ తర్వాత చెన్నై చిట్టినాడు విద్యాశ్రమంలో కొనసాగింది. రామ్ గారు ఫస్ట్ క్లాస్ లో ఉండగానే తమ క్లాస్ టీచర్ నువ్వు పెద్దయ్యాక ఏమవుతారు అని అడిగితే ఆ వయసులోనే నేను పెద్దయ్యాక హీరో అవ్వాలనుకుంటున్నాను అని చెప్పారు రామ్. సెవెంత్ క్లాస్ ఎగ్జామ్స్ జరుగుతూ ఉండగా క్లాస్ రూమ్ లో ఉన్నప్పుడు పక్క సెక్షన్ లో ఉన్న అమ్మాయి వచ్చి I love you రా అని గట్టిగా అరిచి వెళ్లిపోయింది. దాంతో చదివిన కొన్ని క్వశ్చన్స్ కూడా మర్చిపోయారట రామ్. అంతేకాకుండా ఎగ్జామ్స్ లో కరెక్ట్ గా తన బెంచ్ లో పక్కనే ఆ అమ్మాయి పడడంతో సిగ్గుతో ఎగ్జామ్ కూడా రాయలేకపోయారు. చిన్నప్పటి నుంచి అమ్మాయిలతో మాట్లాడాలి అంటే సిగ్గుతో మెలికలు తిరిగిపోయేవారట రామ్. అందుకే అమ్మాయిలు తన కోసం వచ్చి తన ఫ్రెండ్స్ తో మాట్లాడుతున్నారని తెలిసినా కూడా ఏమీ మాట్లాడకుండా అలాగే ఉండిపోయేవారట. నైన్త్ క్లాస్ వరకు రామ్ గారి dance, fights, kung fu, karate skits ఇవన్నీ కూడా చేస్తారని స్కూల్లో కూడా ఎవరికీ తెలియదు. అయితే పదకొండు సంవత్సరాల వయసులో అలయాళం అనే షార్ట్ ఫిల్మ్ లో డ్రగ్స్ కు బానిసైన పదహారు సంవత్సరాల యువకుడు పాత్రలో నటించిన రామ్ యూరోపియన్ ఫిల్మ్ ఫెస్టివల్లో ఆ సినిమా కాను అరవై దేశాల నుంచి వచ్చిన షార్ట్ ఫిల్మ్స్ లో ఉత్తమ నటుడిగా రామ్ అవార్డు గెలుచుకోవడంతో ఒక్కసారిగా రామ్ పేరు స్కూల్లో మారుమ్రోగిపోయింది. అప్పటి నుంచి స్కూల్లో కల్చరల్ యాక్టివిటీస్ ఏమైనా ఉంటే రామ్ గారు ప్రిన్సిపల్ ఆ బాధ్యతల మొత్తం రామ్కే అప్పగించేవారు. ఉదయాన్నే నాలుగు గంటలకు లేచి kung fu classes, dance classes, gym, horse riding వంటివి నేర్చుకునేవారు రామ్. సింపుల్ గా చెప్పాలి అంటే సినిమాలో హీరోగా చేయాలి అంటే ఏది నేర్చుకుంటే పనికొస్తుంది అనిపిస్తే అది ఖచ్చితంగా ఎంత కష్టమైనా సరే నేర్చేసుకునేవారు. ఒక్కోసారి ఉదయాన్నే రెండు గంటలకు నిద్ర లేచి కొత్తగా వచ్చిన తెలుగు సాంగ్స్ వేసుకుని ఫుల్ వాల్యూమ్ పెట్టుకుని డ్యాన్స్ చేసేవారు. ఇంట్లో వాళ్ళకి రామ్ ఆసక్తి తెలుసు కాబట్టి వాళ్ళు కూడా రామ్ ప్రాక్టీస్ చేస్తుంటే ఏమి అనేవారు కాదు. రామ్ ఫ్యామిలీలో అందరూ చాలా బాగా చదివేవారు, ఆల్ ఇండియా ర్యాంకర్స్ కూడా. అయితే రామ్కి చదివే సామర్థ్యం ఉన్నప్పటికీ మరీ ఎక్కువ మార్క్స్ వస్తే ఎక్కడ తన సినిమాలు వదిలేసి చదువుకోమంటారు అని ఒక సెవెంటీ మార్క్స్ వచ్చే వరకు రాసి తర్వాత తెలిసిన క్వశ్చన్స్ వచ్చినా కూడా ఆన్సర్స్ రాసేవారు కాదు. అలాగే తక్కువ మార్క్స్ వస్తే ఇవన్నీ మానేసి చదువుకో అంటారేమోనని భయపడి చాలా జాగ్రత్తగా ఎన్ని మార్క్స్ వస్తే మంచిదో అన్నీ తెచ్చుకునేవారు. కేవలం పదిహేను సంవత్సరాల వయసులోనే సినిమాల కోసం చదువు ఆపేసిన రామ్ గారు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లోనే తన చదువును ఆపేయాల్సి వచ్చింది. స్కూల్లో ఉండగానే తమిళలో రామ్ గారు నటించిన షార్ట్ ఫిల్మ్ అడయాళం చూసిన నిర్మాత ఎంఎస్ రాజు గారు నువ్వొస్తానంటే నేనొద్దంటానా సినిమాకి రామ్ను హీరోగా తీసుకుందామనుకుని రామ్ వాళ్ళ ఇంటికి వచ్చి ఆయన్ని చూసి నీ వయసెంతమ్మా అని అడిగారు. రామ్ థర్టీన్ అని చెప్పడంతో అయితే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అయ్యాక చేద్దాంలే అని చెప్పి వెళ్లిపోయారు. నువ్వొస్తానంటేతో పాటు మాస్ మహారాజా రవితేజ గారు నటించిన రాజా the great cinema కూడా మొదట రామ్ గారి దగ్గరికే వచ్చింది. అయితే వివిధ కారణాల వలన ఆ రెండు సూపర్ హిట్ సినిమాలు మిస్ అయ్యారు రామ్. సినిమాలోకి రాకముందు నుంచి అద్దం ముందు నిల్చుని కొత్త కొత్త ఎక్స్ప్రెషన్స్ ఎలా ఇవ్వచ్చు అని ప్రాక్టీస్ చేసేవారు రామ్. హీరోగా రామ్ నటించిన తొలి సినిమా దేవదాస్ రెండు వేల ఆరు జనవరి పదకొండున రిలీజ్ అయింది. అయితే అప్పటికే లారెన్స్ గారి స్టైల్, వెంకటేష్ గారి లక్ష్మి విడుదలై మంచి టాక్ ను సంపాదించాయి. దేవదాస్ సినిమాని మొదట్లో ఎవరూ పట్టించుకోలేదు. కొన్ని చోట్ల సినిమాను తీసేశారు కూడా. కానీ నెమ్మదిగా సినిమా వచ్చిన యాభై రోజుల తర్వాత పుంజుకున్న ఈ సినిమాని తీసేసిన థియేటర్స్ లో కూడా మళ్లీ ప్రదర్శించారు. పదిహేడు సెంటర్స్ లో నూట డెబ్బై ఐదు రోజులు ఆడి చరిత్ర సృష్టించింది ఈ సినిమా. ఒక థియేటర్ లో ఏకంగా రెండు వందల ఐదు రోజులు ఆడింది. మొదటి సినిమాతోనే సిల్వర్ జూబ్లీ హిట్ అందుకున్న ఏకైక హీరోగా తెలుగు సినిమా ఇండస్ట్రీలో రికార్డు సృష్టించారు రామ్. ఈ సినిమాలో హీరోగా మొదట అల్లు అర్జున్ అనుకున్నారు దర్శక నిర్మాత వైవిఎస్ చౌదరి. సినిమాకు మొదట అనుకున్న టైటిల్ బాలరాజు. ఈ సినిమాలో పదకొండు పాటలు ఉండగా అన్ని పాటలు super duper musical hits. Ram energetic acting, dance తో పాటు ఇలియానా అందం కూడా ఈ చిత్ర విజయంలో కీలక పాత్ర పోషించింది. ఈ సినిమాకి ఫోటోషూట్ చేస్తున్నప్పుడు ఇలియానాను హగ్ చేసుకోమని చెప్తే వచ్చిందే ఛాన్స్ అని వాటేసుకోకుండా సిగ్గుతో మెలుకులు తిరిగిపోయిన రామ్ పట్టుకుని పట్టుకోలేనట్లు పట్టుకున్నారు. ఇలియానా గోవా నుంచి వచ్చారు కాబట్టి మొదటి సినిమా అయినప్పటికీ కూడా చాలా నార్మల్ గా, ప్రొఫెషనల్ గా, ఫ్లెక్సిబుల్ గా ఉన్నారు. ఇది గమనించిన డైరెక్టర్ వైవిఎస్ చౌదరి గారు లేచి రామ్ దగ్గరకు వచ్చి రామ్ చేతులను పట్టుకుని ఇలియానా చుట్టూ గట్టిగా బిగించి హగ్ చేసుకునేలా చేశారు. దేవదాస్ సినిమాకు గాను తొలి చిత్రంతోనే ఉత్తమ తొలి చిత్ర హీరో హీరోయిన్స్ గా ఫిలింఫేర్ అవార్డులు అందుకున్నారు రామ్, ఇలియానా. దేవదాస్ నూట డెబ్బై ఐదు రోజుల ఫంక్షన్ కి నటసింహం నందమూరి బాలకృష్ణ గారు విచ్చేసి రామ్ గారి యాక్టింగ్, డాన్స్ టాలెంట్ ను ప్రశంసించారు. దేవదాస్ లాంటి మాస్ హిట్స్ తర్వాత ఆర్య లాంటి బ్లాక్ బస్టర్ హిట్ తర్వాత డైరెక్టర్ సుకుమార్ కాంబినేషన్ లో రెండు వేల ఏడు మార్చిలో వచ్చిన జగడం సినిమా కాన్సెప్ట్ బాగున్నప్పటికీ పరాజయం పాలైంది. కానీ ఇప్పటికీ కూడా తను చేసిన బెస్ట్ మూవీస్ లో జగడం ఒకటని చెప్తారు రామ్. అలాగే రామ్ గారి ఫ్యాన్స్ కూడా ఎంతో ఇష్టమైన సినిమా జగడం. ఇక ఆ తర్వాత రెడీతో సూపర్ హిట్ ను అందుకున్నారు రామ్. ఈ సినిమా హిందీలో కూడా డబ్ అయింది. ఇక ఆ తర్వాత మస్కా, గణేష్, రామ్ రామ్ కృష్ణ కృష్ణ వంటి సినిమాలు యావరేజ్ గా ఆడాయి. రెడీ సినిమా తర్వాత మంచి హిట్ కోసం చూస్తున్న తరుణంలో కందిరీగ సినిమాతో హిట్ అందుకున్నారు. ఇక ఆ తర్వాత ఎందుకంటే ప్రేమంటే తీసిన ఆ సినిమా పరాజయం పాలైన సాంగ్స్ సూపర్ హిట్ అయ్యాయి. ఇక ఆ తర్వాత పలు సినిమాలు తీసినా సరైన హిట్ అయితే పడలేదని చెప్పాలి. రెండు వేల పంతొమ్మిది జూలై పద్దెనిమిదిన విడుదలైన ఇస్మార్ట్ శంకర్ రామ్ కెరీర్ లోనే అత్యధిక కలెక్షన్లు సాధించి బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. తన కెరీర్ లో వచ్చిన పదిహేడు సినిమాలు ఇస్మార్ట్ శంకర్ మూవీ అత్యధిక వసూళ్లను రాబట్టింది. ఈ సినిమాకి పూరి దర్శకత్వం వహించడం, రామ్ యాక్షన్, అలాగే కథ కూడా బాగుండడం, డాన్సులు అదిరిపోయాయి. ఈ సినిమా ఏకంగా తొంభై కోట్ల వరకు వసూలు చేసింది. చాలా రోజుల తర్వాత మణిశర్మ గారు అందించిన మ్యూజికల్ హిట్ గా నిలిచింది ఈ సినిమా. ఇరవై కోట్ల బడ్జెట్ తో నిర్మించిన ఈ సినిమా దాదాపు తొంభై కోట్లకు పైగా కలెక్షన్ల వసూలు చేసింది. ఈ సినిమాకు ముందు ఫైనాన్షియల్ గా పూరి జగన్నాథ్ గారు ఎన్నో కష్టాల్లో ఉన్నారు. హిట్ కొట్టాలని కసితో ఉన్న పూరి గారికి ఈ సినిమా హిట్ అవ్వడం చాలా పెద్ద రిలీఫ్. ఈ సినిమా తర్వాత రామ్ గారిని ఉస్తాదని పిలవడం మొదలుపెట్టారు అభిమానులు. ఇక నేడు డబుల్ ఇస్మార్ట్ తో మరోసారి మన ముందుకు రాబోతున్నారు. హీరో రామ్ అండ్ పూరి జగన్నాథ్ గారు తమ కెరియర్ లో జరిగిన మ్యాజిక్ మరోసారి రిపీట్ అవ్వాలని, భారీ ఘన విజయం సాధించాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. హీరో రామ్ గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.